ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తామనేది మౌఖిక హామీయేనంటూ ఏపీ హైకోర్టుకు నివేదించింది కేంద్ర ప్రభుత్వం. ఏపీకి ప్రత్యేక హోదా విషయంలో ఎలాంటి రాతపూర్వక హామీ ఇవ్వలేదని తేల్చి చెప్పింది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించేలా ఉత్తర్వులు ఇవ్వాలని దాఖలైన పిల్పై హైకోర్టులో విచారణ జరిగింది. పునర్విభజన సమయంలో ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని పార్లమెంటు వేదికగా ఇచ్చిన హామీ అమలు చేయట్లేదని పిటిషనర్ వాదించారు. దీంతో ప్రత్యేక హోదాపై రాతపూర్వక ఉత్తర్వులు ఏమన్నా ఉన్నాయా అని ఆరా తీసింది ద్విసభ్య ధర్మాసనం. కేంద్రం తరపున వాదనలు వినిపించిన డిప్యూటీ సొలిసిటర్ జనరల్ ఏపీకి ప్రత్యేక హోదాపై రాతపూర్వక ఉత్తర్వులు లేవని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. దీంతో హైకోర్టు సైతం ప్రత్యేక హోదా వ్యవహారంలో తామెలా జోక్యం చేసుకుంటామని ప్రశ్నించింది. స్పెషల్ స్టేటస్ అంశం పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పరిధిలోని అంశమని తేల్చి చెప్పింది. పాలనాపరంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనేది ప్రభుత్వాలకు సంబంధించిన పని అని, ఇందులో తాము జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. పాలనా వ్యవహారాల్లో ఇలా చేయండి అలా చేయండి అని తాము ప్రభుత్వాలను ఆదేశించలేమని తేల్చి చెప్పింది ధర్మాసనం. అసలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోతే ఎవరు నష్టపోతారు, ఎలా నష్టపోతారో పూర్తి వివరాలతో తమకు తెలియజేయాలని పిటిషనర్ను ఆదేశిస్తూ తదుపరి విచారణను డిసెంబర్ పదకొండుకి వాయిదా వేసింది AP High Court.